Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మానసిక ఒత్తిడి ముప్పు తిప్పలు పెడుతున్న మానసిక ఒత్తిడి ఇప్పుడు ఈ జనరేషన్లో చాలామందికి ఉంది. సో మరి దాన్ని ఎలా జయించవచ్చు? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. ఈ హైటెక్ ప్రపంచంలో ఉరుకులు పరుగులతో జీవనం సాగించాల్సిన పరిస్థితి ఇప్పుడు చాలామందికి ఉన్నది, అలా ఏర్పడుతుంది కూడా. ఫలితంగా పోటీ ప్రపంచంలో మానసిక ఒత్తిడి తీవ్రంగా పెరిగిపోతుంది. ఈ కారణంగా బీపీ, షుగర్ ముప్పు తిప్పలు పెడుతున్నాయి. ఇవి చివరకు బ్రెయిన్ స్ట్రోక్కు దారితీస్తున్నాయి. పక్షవాతం అంటే వయసు పైబడిన వారికి వస్తుందని గతంలో అనుకునేవారు, కానీ ఇప్పుడు పట్టుమని పాతికేళ్ళు కూడా నిండని యుక్త వయసు వారికి వస్తుంది. అంతేనా? మానసిక పని ఒత్తిడితో చాలామంది అనారోగ్యం బారిన పడుతున్నారు. ఒత్తిడి జయించి బ్రెయిన్ స్ట్రోక్కు దూరంగా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు మనం తీసుకోవాలి. అవేంటో చూద్దాం. రాత్రివేళ ఎక్కువసేపు మెలకువతో ఉండొద్దు. రోజు దూర ప్రయాణం చేయడం మానుకోవాలి. మానసిక ఒత్తిడికి గురయ్యే పనులకు దూరంగా ఉండాలి. ఆఫీసులో అరగంటకు పైగా ఒకే విధంగా కుర్చీలో కూర్చోకూడదు. కూర్చొని పనిచేసేవారు వెన్నుముక నిటారుగా ఉండేలా చూసుకోవాలి. కుటుంబంతో ఉల్లాసంగా గడిపేందుకు రోజు సమయం కేటాయించుకోవాలి. నిర్లక్ష్యం చేస్తే శరీరంలోని భాగాలతో పాటు మెదడుకు రక్త ప్రసరణపై ప్రభావం పడుతుంది. తల వెనుక భాగంలో తరచు నొప్పి వస్తుంటే వెన్నుపై భారం పడుతున్నట్టు భావించాలి. రోజు కనీసం గంట సేపు వ్యాయామం చేయాలి. మద్యం, ధూమపానానికి దూరంగా ఉండాలి. అధిక బరువు, hyper tension, మధుమేహం వంటి సమస్యలుంటే తరచూ ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలి. ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలి. కొవ్వు పదార్థాలు, పిండి పదార్థాలను తగ్గించాలి. మంచి సంగీతం వినాలి. ఇలా ఉంటే మీ జీవనశైలి, మీ జీవితం, మీరు మానసికంగా దృఢంగా ఉంటారు. అలాగే మీ జీవితాన్ని ఒక మంచి పరిపూర్ణంగా జీవించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ప్రయత్నించండి ఫ్రెండ్స్, హ్యాపీగా ఉండండి.